జూనియర్ ఎన్టీఆర్ తన కుటుంబానికి వంట చేయడంలో ఉన్న ఆనందాన్ని పంచుకున్నారు. ఆదివారాలను కుటుంబంతో గడపడం, పిల్లలతో సమయం గడపడం ఆయనకు ప్రత్యేకం. ఆయన వంటకాలు, కుటుంబ జీవనశైలి గురించి ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం.
జూనియర్ ఎన్టీఆర్ నటనలోనే కాదు, వంటకాల్లో కూడా స్టార్ అని నిరూపించారు. ఆయన భార్య ప్రణతి, కుమారులు అభయ్, భార్గవుల కోసం ప్రత్యేకంగా పునుగులు, బిర్యానీ వంటి వంటకాలు సిద్ధం చేస్తారు. గతంలో వారం మొత్తం షూటింగ్లో గడిపిన ఎన్టీఆర్ ఇప్పుడు ఆదివారాలను కుటుంబానికి కేటాయించారు. పిల్లలతో ఆటలు, సరదా సమయం ఆయనకు ఆనందాన్నిస్తుంది. వంటలో ఆయన చూపించే చిత్తశుద్ధి, కుటుంబం పట్ల ప్రేమ అభిమానులను ఆకట్టుకుంటుంది. సినిమాలో యాక్షన్ హీరోగా కనిపించే ఎన్టీఆర్ ఇంట్లో మాత్రం ప్రేమగల భర్త, తండ్రిగా మెరుస్తారు. ఈ కొత్త రొటీన్ ఆయన జీవనశైలిలో సమతుల్యతను తెచ్చిందని చెప్పారు.
పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాలో డీ ఏజింగ్ టెక్నాలజీ అద్భుతం సృష్టిస్తోంది. యువ పవన్ ను తెరపై చూడటం ఫ్యాన్స్ కు థ్రిల్లింగ్ గా ఉంటుంది. ఈ టెక్నాలజీ వెనుక ఉన్న రహస్యాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
పవన్ కళ్యాణ్ అభిమానులకు దర్శకుడు సుజీత్ ఓ విజువల్ ట్రీట్ అందిస్తున్నారు. ఓజీ సినిమాలో డి ఏజింగ్ టెక్నాలజీతో పవన్ను యువకుడిగా చూపించనున్నారు. ఈ టెక్నాలజీ హాలీవుడ్లో విరివిగా వాడుతున్నప్పటికీ తెలుగు సినిమాలో దీన్ని సమర్థవంతంగా ఉపయోగించడం ఆసక్తి రేకెత్తిస్తోంది. పవన్ కళ్యాణ్ యువ లుక్ను సహజంగా ఆకర్షణీయంగా తీర్చిదిద్దనున్నారు సుజీత్. ఈ టెక్నాలజీ సినిమా కథను మరింత ఆసక్తికరంగా మార్చిందని టాక్. ఈ ప్రయోగం విజయవంతమైతే తెలుగు సినిమాలో కొత్త ఒరవడి సృష్టించవచ్చు. అభిమానులు ఈ యువ పవన్ను తెరపై చూసేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
కూలీ సినిమాలో శివకార్తికేయన్ ఓ స్పెషల్ రోల్లో కనిపించనున్నారట. ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాల్లో ఆయన పాత్ర ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఈ సినిమా గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం.
Super star Rajinikanth, Lokesh Kanagaraj Coolie cinema cine అభిమానుల్లో హైప్ సృష్టిస్తోంది. ఈ చిత్రంలో శివ కార్తికేయన్ ఓ స్పెషల్ రోల్లో కనిపించనున్నారని సమాచారం. ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాల్లో ఆయన పాత్ర కీలకంగా ఉంటుందని టాక్. శివ కార్తికేయన్ ఎంట్రీ సినిమాకు మరింత ఆకర్షణను తీసుకొస్తుందని అభిమానులు భావిస్తున్నారు. ఈ సినిమా సినిమాటిక్ అనుభవాన్ని మరింత రిచ్గా మార్చే అవకాశం ఉంది. దర్శకుడు లోకేష్ శివ కార్తికేయన్ పాత్రను ఎలా డిజైన్ చేశారన్నది ఆసక్తి రేకెత్తిస్తుంది. సినిమా విడుదల కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
అడుగు పెడితే విజులు మోగులే.